Audio Jungle. Audio Jungle.
Basara Saraswati బంగారు బొమ్మ చక్కటి సరస్వతీదేవి పాటలు. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలొగ్గి తిని దీవించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా. శరణు శరణు శరణమమ్మా శ్రీ సరస్వతి శరణు. శరణు శరణు శరణమమ్మా జ్ఞాన సరస్వతి శరణు. శరణమమ్మా జ్ఞాన సరస్వతి. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా. వేదమయిని జ్ఞానమయిని కరుణించవమ్మా. ఆదిశక్తివై కరుణించవమ్మా. నీ వీణానాదము నామదిని నింపవమ్మా. నీ అందల సవ్వడితో నర్తించవమ్మా. నా ఇంట నీవు నుండాలి తల్లి, రావమ్మ తల్లి సరస్వతి. నీ వీణానాదముతో పులకించాలి తల్లి, నా మదిని నింపవమ్మా. నీ అందల సవ్వడితో నర్తించవమ్మా. నా నట్టింట నీవు నడయాడాలి, రావమ్మ సరస్వతి. నీవే మా నాలుకపై నిలచి పలకవమ్మా. నీవే మా నాలుకపై నిలచి పలుకవమ్మా. నా నోట పలికించు నీ దివ్యగానామృతం. నా నోట పలికించు నీ దివ్యగానామృతం. నీవే మా తోడై మము నడిపించవమ్మా. నీవే మా తోడై మము నడిపించవమ్మా. జ్ఞాన మార్గమున సన్మార్గమున నడిపించవమ్మా. జ్ఞాన సరస్వతి వై మము నడిపించవమ్మా.
బాసర సరస్వతి బంగారు బొమ్మ, వేదవ్యాసుని హృదయములో నిలచినావమ్మా. నిన్ను కొలుచు వారిని కొంగు బంగారిని వై కాచే తల్లి, చల్లని అమ్మవు నీవమ్మా, చల్లని అమ్మవు నీవమ్మా. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసిలి యొగ్గి తినమ్మా, దీవించవమ్మా కరుణించవమ్మా. కవుల కలములను ముందుకు కదిలించవమ్మా, గాయకుల కంఠమందు నిండి మధురమైన స్వరాలు పలికించవమ్మా. కవుల కలములను ముందుకు కదిలించవమ్మా, కమ్మని కవితలు రాసేలా గాయకుల కంఠమందు నిండుగా నిలిచి మధురమైన స్వరాలు పలికించవమ్మా. నా నోట నీవు పలికించవమ్మా, మధురమైన దివ్యమైన నీ నామగానామృతం పలికించవమ్మా. నా తోడు నీవు నుండాలి తల్లి, కడదాక నీవే నడిపించవమ్మా సంగీత సాహిత్య. నా కంఠమందున నీవు నిలిచి మధురమైన నీ స్వరాలు పలికించవమ్మా. నా నోట నీవు పలికించవమ్మా, దివ్యమైన మధురమైన నీ నామగానము నాలపించేలా దీవించవమ్మా. విద్యార్థుల వెంట నిలిచి విజయమునొసగమ్మా, సకల విద్యలను అనుగ్రహించమ్మా. నీ పుత్రులకెటు పోయినా ఎదురు లేదు కదనమ్మా, సకల విజయములనొసగే తల్లి జ్ఞానమయిని సరస్వతి. నీ అండాదండా మాకుండాలి, కడదాక నీవు చేయూతను అందించమ్మా. వేదమయిని జ్ఞాన స్వరూపిణి శ్రీ శారదాంబికాదేవి కరుణించవమ్మా.
శరణు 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 శరణమంటినమ్మా శ్రీ సరస్వతి. శరణు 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 శరణమంటినమ్మా శ్రీ జ్ఞాన సరస్వతి. అసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా, కరుణించరావమ్మా, కాపాడరావమ్మా, అజ్ఞాన తిమిరాలు తొలగించవమ్మా, జ్ఞానజ్యోతిని వెలిగించవమ్మా. నీ తోడు మాకందించి నీ బాటలో మము నడిపించమ్మా. మార్గదర్శినివై కన్న తల్లివై ఆదిదేవివై జ్ఞాన సరస్వతివై మము దీవించమ్మా, నడిపించమ్మా, ముందుకు నడిపించమ్మా బంగారు తల్లి. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసిలి యొగ్గి తిని దీవించవమ్మా, కరుణించవమ్మా. శరణు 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 శరణమంటినమ్మా శ్రీ సరస్వతి శరణు శరణు శరణమంటినమ్మా. జ్ఞాన సరస్వతీ దేవి శరణు శరణు శరణుమంటినమ్మా. జ్ఞానమయిని శ్రీ సరస్వతి శరణమంటినమ్మా.
మము బ్రోవ వచ్చిన సరస్వతివా చక్కటి సరస్వతీదేవి పాటలు. మము బ్రోవ వచ్చిన సరస్వతివా ఓ శాంభవి నీవు సావిత్రివా. మము బ్రోవ వచ్చిన సరస్వతివా ఓ శాంభవి నీవు సావిత్రివా గాయత్రివా త్రిపుర సుందరి నీవు లలితాంబవా బాల పూజలు చేయ బాలాంబవా. మము బ్రోవ వచ్చిన సరస్వతీవా మము బ్రోవ వచ్చిన సరస్వతీవా ఓ శాంభవి నీవు గాయత్రివా సావిత్రివా జ్ఞానమయిని జ్ఞాన సరస్వతివా. మము బ్రోవ వచ్చిన సరస్వతివా.
చతుర్ముఖ బ్రహ్మస్వరూపిణివా హిమగిరితనయవా ఓ సుందరి సాంబ శివుని ప్రియరాణివా ఎంత భాగ్యము తల్లి కాదాంబరి కాలమేఘములన్నీ కరిగింపరావా కాంతి కిరణము నింపు మా ఇంటరావా. సత్యలోకవాసిని చతుర్ముఖ బ్రహ్మస్వరూపిణివా వీణావాణివా హిమగిరితనయావో సుందరి ఎంత భాగ్యము తల్లి కాదాంబరి కాలమేఘములన్నీ కరిగింపరావా కాంతి కిరణము నింపి మా ఇంట నిలువగరావా మము బ్రోవవే తల్లి ఓయమ్మ సరస్వతి. మము బ్రోవగవచ్చిన సరస్వతీవా వీణాపాణి శారదాంబికవా అజ్ఞానతిమిరాలను తొలగించి జ్ఞానమయ కిరణాలు వెలిగించగా రావమ్మ తల్లి శ్రీ శారదాంబికాదేవి మము బ్రోవ వచ్చిన గాయత్రివా మము బ్రోవ వచ్చిన సరస్వతీవా అజ్ఞానతిమిరాలను తొలగించి అఖండమైన దివ్యమైన తేజో కిరణముల కాంతిని కలిగించు జ్ఞానము మాలో నింపమ్మా సద్భావన మాలో కలిగించి సదాచారముతో నడిపించమ్మా నీ బాటలో నేమము నడిపించమ్మా మము బ్రోవ వచ్చిన సరస్వతీవా ఓ జ్ఞానమయిని మాలో నా జ్ఞాన తిమిరాలు తొలగించు జ్ఞానజ్యోతిని వెలిగించు మము బ్రోవ వచ్చిన జ్ఞాన సరస్వతివా మము బ్రోవ వచ్చిన గాయత్రివా ఓ శాంభవి నీవు సావిత్రివా వేదమయిని సరస్వతీవా త్రిపుర సుందరి నీవు లలితాంబవా బాల పూజలు గైకొని బాలాంబవా మము బ్రోవ వచ్చిన శారదాదేవివా.
ఎన్ని రూపములున్నా అన్ని రూపములు నీ రూపమే కదనమ్మా. సహస్ర రూపములతో సహస్రనామములతో ప్రతి చోటనున్నావే నీవే కదనమ్మా. శ్రీగిరి భ్రమరాంబవు నీవేనుగా, శివుని పట్టపురాణి అయినావుగా. షోడాక్షరి నీవు తెలిపావుగా, పరమ పావని నిన్ను కొలిచేముగా, పరమ పావని నిన్ను కొలిచేముగా. మము బ్రోవ వచ్చిన సరస్వతీవా, మూల మంత్రము ఓంకార బీజ మంత్రము, ఓం శ్రీం హ్రీం ఐం క్లీం అనే మంత్రాన్ని మాకందించినావమ్మా. మాలోని అజ్ఞాన చీకటిని తొలగించి జ్ఞాన జ్యోతిని వెలిగించమ్మా. సకల విద్యలను అనుగ్రహించమ్మా. సద్భావము సదాచారముతో నీ బాటలోనే మము నడిపించమ్మా. నీ తోడు ఎల్లవేళ మాకు అండగదండగనుండాలమ్మా. జ్ఞాన సరస్వతి వై మాలోనా జ్ఞాన జ్యోతిని వెలిగించమ్మా. సకల వేద సారము మాకు బోధించవమ్మా. వేదమాతవై మము కరుణించవమ్మా. సకల విద్యలు శాస్త్రములను అందించవమ్మా. వీణావాణి శారదాంబిక మము బ్రోవ వచ్చిన సరస్వతీవా ఓ శాంభవి, నీవు సావిత్రివా గాయత్రివా జ్ఞానమయిని సరస్వతీవా. త్రిపుర సుందరి నీవు లలితాంబవా, బాల పూజలు చేయ బాలాంబవా. మము బ్రోవ వచ్చిన సరస్వతీ దేవివా, నిత్య పూజకు నీవు మహాలక్ష్మివై, వేద పూజకు నీవు శారదాంబికవై, శ్రీహరిని చేరే శ్రీలక్ష్మివై, సత్యలోకమున కొలువున్న చతుర్ముఖ బ్రహ్మ స్వరూపిణివై, వీణావాణివై, అష్టలక్ష్మిగా నీవు విలసిల్లంగా, అష్టలక్ష్మివై మా ఇంట నుండగరావమ్మా. జ్ఞానమయిని why Saraswati why మా ఇంట నుండగరావమ్మా. శక్తి ప్రదాయిని why ఆరోగ్య ప్రదాయిని why Adishakti why Shambhavi why మా ఇంట నుండగరావమ్మా. భక్తితోడ నిన్ను పూజించుకొందునమ్మా, కడదాక నిన్ను సేవించుకుంటాను. చిత్తశుద్ధిగా మదిలోన రేయి పగలు నీ నామమే స్మరింతునమ్మా. రావమ్మ తల్లి సరస్వతి, రావమ్మ తల్లి ఆదిశక్తి శాంభవి, రావమ్మ తల్లి మహాలక్ష్మి. ముగ్గురు అమ్మల ముద్దుల బిడ్డగా కడదాక తోడుగా నుండాలమ్మా. నిండైన మీ దీవెనలు అందించవమ్మా దేవి, నిండైన మీ దీవెనలు అందించాలమ్మా. ముగ్గురమ్మల ముద్దు బిడ్డగా మములాలించి పాలించవమ్మా.
తల్లిరో సరస్వతి పాట. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి, ఉల్లములో నిలిపి కొలుతుము. శబ్దములు ముత్యాల వలె నీ పాల వెల్లువలో నా తేలేను. శబ్దములు ముత్యాల వలె నీ పాల వెల్లువలో నా తేలేను. గీతమాయను మీద మిగడా చేతనము చిగురించగా, శబ్దములు ముత్యాల వలె నీ పాల వెల్లువలో నా తేలును. గీతమాయను మీద మిగడా చేతనము చిగురించగా, తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి, తల్లిరో సరస్వతి.
తల్లిరో మా తల్లి, తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, ఉల్లములో నిలిపి కొలుతుము. అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున, అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున, తనమాలై వినతంత్రుల వెలిసెను తొలి నుడువులే, తనమాలలై వినతంత్రుల వెలిసెన తొలి నుడువులే. అక్షరములై పుస్తకములో గానమై కలకంటి ముఖమున, తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లి సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి. పాలనీలను వేరుపరిచే హంసపై స్వరహరమల్లుచూ, పాలు నీళ్లను వేరుపరిచే హంసపై స్వర హరమలుచు, వేద వీధుల మీద తిరిగే భగవతి శ్రీ భారతి. పాలు నీళ్లను వేరుపరిచి హంసపై స్వరహరము మలుచు, వేద వీధుల మీద తిరిగే భగవతి శ్రీ భారతి. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి, ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి. నీదు కిన్నెర వంటి కంఠము, నీదు శృతి నొప్పు స్వరమును, హంస నేర్పును చిలుక పలుకులు మా కొసుగుము శారదా. నీది కిన్నెర వంటి కంఠము, నీది సుశృతి నొప్పు స్వరమును, హంస నేర్పును చిలుక పలుకులను మా కొసుగుము శారదా.
తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లి సరస్వతి. ఉల్లములో నిలిపి కొలుతుము తల్లిరో సరస్వతి నిన్ను ఉల్లములో నిలిపి కొలుతుము. తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి, తల్లిరో మా తల్లిరో సరస్వతి.